Hello viewers, welcome to Telugu Prabha TV. మరో 3 రోజుల్లో అఖండ 2 సినిమా మన ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక స్పెక్యులేషన్ జరుగుతుంది. ఏంటి అంటే ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ గారితో కలిసి సీనియర్ ఎన్టీఆర్ కూడా కనిపించబోతున్నారు అని. అది నిజమా కాదా? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hello sir.
Hello Govind.
So అఖండ 2 సినిమాకి సంబంధించి వైరల్ న్యూస్ బోల్డెన్ వస్తున్నాయి. సో అందులో భాగంగా ఇప్పుడు లేటెస్ట్ ఒక అప్డేట్ ఏంటి, ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతున్నది ఏంటి అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఇందులో కనిపించబోతున్నారు అని.
అవును.
సో దీనికి సంబంధించి మన దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
సోషల్ మీడియాలో రకరకాల స్పెక్యులేషన్స్ అనేవి నడుస్తూనే ఉంటాయి. అందులో భాగంగా ఇప్పుడు ఒక వైరల్ స్పెక్యులేషన్ అనేది నడుస్తూ ఉంది. అది సీనియర్ ఎన్టీఆర్ కూడా అఖండ 2 తాండవంలో కనిపించబోతున్నారంట అని. సో ఎలా కనిపిస్తారు ఆయన? సో ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎవరినైనా సరే మళ్ళీ మనం ముందుకి ప్రత్యక్షం చేసుకోగలటువంటి అది వచ్చేసింది.
ఒక రీక్రియేషన్ వచ్చేసింది.
ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అంతెందుకు, ఇప్పుడు ఉన్న రూపాలని చిన్నపిల్లల్లాగా ఎలా చేయొచ్చు, అది కూడా నడుస్తుంది ఇప్పుడు.
అవును.
మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళకి సంబంధించి రామ్ ఇలా చిన్నపిల్లలు చేసేసి ఆడిచ్చేస్తున్నారు వాళ్ళు.
జూనియర్ ఎన్టీఆర్ని అండ్ పొలిటికల్ లీడర్స్ని బోల్డ్ మందిని. అవును.
మనం యమదొంగ సినిమా చూసాం.
అవును.
యమదొంగ సినిమాలో ఒక సందర్భంలో సీనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్షమవుతారు యమలోకంలో. సో అక్కడ అంటే ఆయన యమగోల సినిమా చేశారు కదా, సో అలాంటిది దీంట్లో యమదొంగ సినిమాలో ఆయన తన తాతగారు కూడా ఈ సినిమాలో ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఆయనకుంది. ఆయన చెప్పకుండానే రాజమౌళి దాన్ని కరెక్ట్గా ఒక సన్నివేశం దానికి తగ్గట్లుగా క్రియేట్ చేసి ఆయన వస్తే ఎలా ఉంటుందో ఆ మ్యాజిక్ గ్రాఫిక్స్ ద్వారా చేసి చూపించారు.
అవును.
దానికి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ వాయిస్ ఇచ్చారు, అచ్చం ఎన్టీఆర్ మాట్లాడుతున్నట్లే. అది ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు, యమదొంగ సినిమా రిలీజ్ అయినప్పుడు స్క్రీన్ మీద సీనియర్ ఎన్టీఆర్ అలా వచ్చి డైలాగ్ చెప్తుంటే అందరూ కూడా ఒక్కసారి స్పెల్ బౌండ్ అయిపోయారు. మళ్ళీ మన ముందుకు పెద్ద ఆయన వచ్చారన్న ఫీలింగ్ కలిగినది. అది నిజం కాదు, ఆయన నిజంగా యాక్ట్ చేయలేదు సినిమాలో అనే విషయం తెలుసు. కానీ అయినప్పటికీ కూడా ఆయన నిజంగానే వచ్చి ఆ సినిమాలో వచ్చారేమో అన్నట్టుగా కొంతమంది అయితే అలా ఫీల్ అయిపోయారు.
అంతకుముందు వెంకటేష్ సిమ్రన్ నటించిన సినిమాలో కలిసిందన్న సినిమాలో కూడా రాళ్లపల్లి గారి ఇమాజినేషన్ లో ఎన్టీఆర్ గారు వచ్చే ఒక చూపించే కొన్ని సెకండ్ల పాటు మీరు చెప్పినట్టుగానే థియేటర్ దద్దరిల్లిపోయింది ఆ టైంలో.
ఇలాంటిదే వచ్చి, అవును అంతే. అంటే సీనియర్ ఎన్టీఆర్ యొక్క కరిష్మా ఏ స్థాయిలో ఉంటుందో అనేది అవి చూస్తే మనకు అర్థమవుతుంది. స్టిల్ ఇప్పటికి ఆయన మన ముందు లేకుండా పోయి దశాబ్దాలు గడుస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా స్టిల్ ఆయన అభిమానులు ఇప్పటికీ కోట్ల మందే ఉన్నారని చెప్పాలి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే. ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు అలాంటివి. పైగా ఏంటంటే ఆయన ఒక కథానాయకుడి నుంచి ఒక మహానాయకుడిగా ఎలా ఆయన ఆ జర్నీ ఎలా చేశాడు ఏంటి అనేది కూడా ఇప్పటికీ చాలా మందికి తెలుసు.
సినిమాల ద్వారా కానివ్వండి, బయోపిక్ల ద్వారా కానివ్వండి, అలా ఒక రకంగా చెప్పాలంటే అందరి హృదయాల్లో, తెలుగు వాళ్ళ హృదయాల్లో ఆయన స్థిర నివాసం ఏర్పరచుకున్నారని చెప్పాలి వాళ్ళ హృదయాల్లో. సో అందుగురించే ఇప్పుడు అఖండ 2 సినిమాలో అలా ఏఐ టెక్నాలజీని ఉపయోగించి సీనియర్ ఎన్టీఆర్ని రీక్రియేట్ చేశారు. ఒక ప్రధానమైనటువంటి ఘట్టంలో సీనియర్ ఎన్టీఆర్ వస్తారు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో విరివిగా జరుగుతుంది. దాని మీద వార్తలు కూడా వడ్డించేస్తూ ఉన్నారు చాలామంది ఆల్రెడీ మీడియాలో కూడా. సో ఇప్పుడు నిజంగా గనక అలాంటిది జరిగి ఉంటే, ఇప్పుడు ప్రస్తుతానికి అది హైడ్ చేశారు. సినిమాలో నేరుగా దాన్ని ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ లాగా ఆడియన్స్ కి అలాగే నందమూరి అభిమానుల కోసం దాన్ని అలా దాచి ఉంచారు అన్నట్లుగా కూడా దాంట్లో నడుస్తూ ఉంది, చెప్పుకుంటూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఒకవేళ అది నిజమే అయితే మాత్రం నందమూరి అభిమానులకనే కాదు, మామూలుగా తెలుగు వాళ్ళకి అది నిజంగా ఒక గూస్ బంప్ మూమెంట్ లాంటిది సినిమా చూసేటప్పుడు. ఒకవేళ నిజంగా బోయపాటి శ్రీను గనక అలాంటి సీన్ క్రియేట్ చేసి ఆయన గనక స్క్రీన్ మీద వస్తే గనక థియేటర్లు దద్దరిల్లిపోవటం ఖాయమని చెప్పాలి. నేను అనుకోవటం ఎటు తిరిగి ఇద్దరు బాలకృష్ణులు ఉన్నారు, అందువల్ల సీనియర్ ఎన్టీఆర్ని కూడా ఇందులోకి తీసుకొస్తారా అని నాకైతే సందేహాలు ఉన్నాయి. అది ఏ రూపంలో తీసుకొస్తారా లేకపోతే ఇంకో రూపంలో తీసుకొస్తారా? కేవలం ఆయన గోడ మీద చిత్రపటం కనిపిస్తేనే సినిమాలో గోల గోల చేస్తారు అభిమానులందరూ కూడా. అలాంటిది ఆయన ఒక సీన్లో గనక అలా ఆయన నిజంగా ఉన్నట్లుగా భ్రమింపజేసేటువంటి క్యారెక్టర్ని గనక ఆయన సృష్టిస్తే గనక అది వేరే లెవెల్లో ఉంటుంది అక్కడ ఆడియన్స్ ప్రతిస్పందన కూడా. ఎన్టీఆర్ ఆయన తలుచుకుంటేనే చాలా మందికి హృదయాలు ఉప్పొంగిపోతాయి. ఎందుకంటే ఆయనకు ముందు ఆయన తర్వాత అలాంటి క్యారెక్టర్ లేదు అసలు. ఏ సినిమా మనం చూసుకుంటే ఇక్కడ కేవలం ఇండియన్ స్క్రీన్ మీదే కాదు, వరల్డ్ స్క్రీన్ మీదే అలాంటి క్యారెక్టర్ లేదు. అన్ని జానర్స్లో నెంబర్ 1 అనిపించుకున్నటువంటి యాక్టర్ లేడు. సోషల్ సినిమాల్లో నెంబర్ 1 అనిపించుకున్నారు ఆయన, పౌరాణికాల్లో నెంబర్ 1 అనిపించుకున్నారు, జానపదాల్లో నెంబర్ 1 అనిపించుకున్నారు. సో అలాంటి స్టేచర్ అయింది. సో ఆయన కుమారుడుగా ఆయన స్థాయి కాకపోయినా నందమూరి బాలకృష్ణ వారసుడు, ఎన్టీఆర్ వారసుడు అనే పేరు తెచ్చుకోగలిగారు. కొంతవరకు ఆయన కరిష్మాని ఈయన కూడా సాధించగలిగారని చెప్పాలి. కానీ ఆయన వేరే, ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అనే ఆ మూడు అక్షరాలు, ఆ వైబ్రేషన్ అనేది ఇంకొక లెవెల్ అని చెప్పాలి. ఆయన గనక మళ్ళీ ఇప్పుడు వస్తే చాలామంది కోరుకుంటూ ఉంటారు, మళ్ళీ ఎన్టీఆర్ వస్తేనా, మళ్ళీ ఎన్టీఆర్ రావాలి, ఎన్టీఆర్ రావాలని. సో అది సైంటిఫికల్గా ఈయన మాట్లాడుకునేటప్పుడు ఇవన్నీ కూడా ఊరికే మాట్లాడుకునేటువంటి మాటలే కానీ ఆయన రావటం అయితే జరగదు. కానీ కారణ జన్ముడు అనేటువంటి మాట ఉపయోగించాల్సి వచ్చినప్పుడు ఆయనకు వాడతారు. ఎందుకంటే ఆ తెరని అలా ఒక బ్యూటిఫై చేశాడు ఆయన, ఒక అందాన్ని ఇచ్చాడు తెరకి, ఆయన వెండి తెరకి. అంతకుముందు నాగయ్య గారు ఉన్నారు. ఆయన ఎన్టీ రామారావు గారి కంటే ముందు సూపర్ స్టార్ అంటే చిత్తూరు నాగయ్య గారే.
చిత్తూరు నాగయ్య గారు.
సో ఆయన మంచి నటుడు మాత్రమే కాదు, మంచి సంగీత దర్శకుడు, మంచి గాయకుడు. సో ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. సో కాకపోతే ఆయన కరిష్మా అనేది కొన్ని సంవత్సరాల పాటు కొనసాగిందని చెప్పాలి. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత సో 1950 నుంచి మారిపోయింది తెలుగు వెండితెర. అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరు ఒక పక్క, అందు గురించే రెండు కళ్ళు అని చెప్తుంటారు. కానీ ఎంత అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నా ఆయన నెంబర్ 2 అనిపించుకోగలిగారు, కానీ నెంబర్ 1 అని ఎప్పుడు కూడా అనిపించుకోలేకపోయారు. బట్ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా గొప్ప గొప్ప పాత్రలు చేశారు. మళ్ళీ అలాంటి పాత్రల్లో ఇప్పుడు దేవదాసు లాంటి పాత్రల్లో ఎన్టీ రామారావు గారిని చూడాలంటే మనకు కూడా మనస్కరించదు. కొన్ని కొన్ని అలా ఆయనకు కూడా అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఇదే ఆయనే ఏఎన్ఆర్ఏ చేయాలి అనేటువంటి పేరు ఆయన సంపాదించుకున్నారు. బట్ మాస్ అప్పీల్కి వచ్చేటప్పటికి, మాస్లో అభిమానం వచ్చేటప్పటికి ఆయనతో సరితూగే వాళ్ళు ఇంకెవరూ లేరన్నంతగా. ఎందుకంటే అందుగురించే ఇళ్లల్లో రాముడుగా, కృష్ణుడుగా ఆయన పటాలు, క్యాలెండర్లన్నీ ఆయనే ఉండేవాళ్ళు కదా. అసలు ఎలా ఉంటారో మనకు దేవుళ్ళు తెలీదు, కానీ ఆయనే ఇలాగ ఉంటారేమో దేవుళ్ళు అనేటువంటి పేరుని అంత కీర్తి ప్రతిష్టని సంపాదించినారు. దేశంలో ఎంతో మంది నటులు ఉన్నారు, ఇంకెవరికి అలాంటి ఖ్యాతి దక్కలేదు ఎక్కడా కూడా. సో that is NTR అంటారు. మరి అలాంటి ఎన్టీఆర్ని ఈ సినిమాలో అఖండ 2 తాండవంలో నిజంగా బోయపాటి శ్రీను కనుక స్క్రీన్ మీద చూపిస్తే ఎలా చూపించాలి? ఎఫెక్టివ్గా చూపించాలి, పవర్ఫుల్గా చూపించాలి. లేకపోతే ఒక సమ్మోహన శక్తి ఆ టైంకి అది వస్తే అందరూ కూడా స్పెల్ బౌండ్ అయిపోవాలి ఆడియన్స్. అలాంటిది క్రియేట్ చేస్తే ఓకే, లేకపోతే ఎన్టీఆర్ అభిమానులు కూడా ఊరుకోరు, ఏదో సాదా సీదాగా ఆయన చూపిస్తే సినిమాలో. సో ఒకవేళ ఇప్పుడు ఏదైతే స్పెక్యులేషన్ నడుస్తుందో, అంటే కొంతమంది కూడా అంటున్నారు నిప్పు లేనిదే పొగరాదు అని చెప్పి, ఏదో ఉంది అందు గురించి ఇలాంటి స్పెక్యులేషన్ బయటకు వచ్చిందంటే అలాంటిది ఏదో ఉంది, ఎన్టీఆర్ ఖచ్చితంగా కనిపిస్తారు సినిమాలో అనేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనా అది నిజం కావచ్చు కాకపోవచ్చు, కానీ చదవటానికి అది చాలా మందికి చాలా ప్లీజింగ్గా ఉంది. ఒకసారి అరే నిజంగా ఎన్టీఆర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతా ఉంది. మరి చూద్దాం, ఇంకా 2 రోజుల్లో మనకు తెలిసిపోతుంది నిజంగా అందులో ఉండారా లేదా ఎన్టీఆర్, బోయపాటి అలాంటిది ఏదైనా మ్యాజిక్ చేశాడా. Let us wait and see.
So చూసారు కదండి, ఎన్టీఆర్ గారు అఖండ 2లో కనుక ఉంటే ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుంది. బట్ అది దాదాపు సాధ్యం కాకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ రెండు పాత్రల్లో బాలకృష్ణ గారు కనిపించబోతున్నారు. సో మళ్ళీ ఎన్టీఆర్ గారు కనిపించడం అంటే దాదాపు కుదరకపోవచ్చు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు మన yagna murthy గారు. సో చూద్దాం ఏంటి అనేది, సినిమా రిలీజ్ అయితే కానీ దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. సో చూస్తుండండి Telugu Prabha టీవీ.